హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పలమనేరు సంతలో ఉన్నాము. ఈరోజు తేదీ ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ధరలు అయితే తెలుసుకుందాం. ఎనభై ఏడు వేలు. పాలు ఎనభై ఏడు వేలు. తొమ్మిదో నెలల సూలు, మంచి ప్యాచెస్ jersey ఇది, ప్యూర్ HF. తొంభై ఏడు వేలు చెప్తున్నారు. పూటకి పది పన్నెండు పెడుతుంది ఇది.
నేను అడగలే వేరే.
ఏం చెప్తున్నారన్నా? ఎంత ఉంది ఇది? పూటకి పది పది పిండుతుంది. ఈయన దూడ టూ డేస్ అయిందంట ఈయన. ఆవు అయితే మంచి HF. ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అరవై ఏడున్నర వేలు చెప్తున్నారు jersey. దూడైనండి అది.
మేము ఎరుపుకులు అయిపోతున్నాం అంతే. ఇద్దరు తెల్లారి పట్టుకోండి.
పాలైతే ఎనిమిది ఎనిమిది పిండిందంట. మంచి HF. పాలు సూలు దూడైనేసింది. డెబ్బై వేలు చెప్తున్నారు. మంచి HF. తొమ్మిది లీటర్ల పూటకు పిండిందంట. తరుపు ఫస్ట్ టైం ఫస్ట్ లాక్టేషన్ ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. యాభై రెండు వేలు. పాలన పాలు ఎనిమిది ఎనిమిది చెప్తున్నారు, యాభై రెండు వేలు చెప్తున్నారు. ఆవు అదినా యాభై
ఎనిమిది తొమ్మిది సూలు
చూడు ఎంత పిండారు?
తొమ్మిది తొమ్మిది
వేసి దూడ ఎప్పుడో వేసింది, ఐదు రోజులు అయిందంట.
ఐదు రోజులైంది.
పూటకి ఎనిమిది తొమ్మిది ఇస్తుందంట. మంచి Jersey, red Jersey, cross breed, మంచి క్రాస్ బ్రీడ్. పాలు అయితే మంచిగా ఉంది. పూటకు తొమ్మిది లీటర్లు పిండిందట. ఎంతనా? యాభై యాభై వేలు చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. చూస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ మీడియం సైజు కూడా పెట్టమన్నారు, అడగమన్నారు. హై కాస్టే కాకుండా మీడియం కూడా చూపించమన్నారు. అది అడగదాం. దూడ కుర్రదూడ, కాయ దూడ. పాలు ఆరు ఆరు. యాభై వేలు చెప్తున్నారు. దూడ ఆడదూడ ఉంది, కాయ దూడ. పాలు పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది. యాభై వేలు చెప్తున్నారు. బ్లాక్ హోలీ హోలిస్టీన్. పాలు అయితే ఐదున్నర ఉంది పూటకి. దూడ ఎన్నేసింది. యాభై వేలు చెప్తున్నారు. యాభై వేలు చెప్తున్నారు. పూటకి ఐదు లీటర్లు. దాని దూడ ఇది కూర దూడ, మగది. మంచి jersey ఆవు. పూటకి ఆరు ఏడు లీటర్లు ఇస్తుందట. ముప్పై రెండు వేలు చెప్తున్నారు. బ్లాక్ హోలిస్, మంచి HF హోలిస్టన్. ముప్పై ఏడు వేలు చెప్తున్నారు కేవలం. పాలు పూటకి ఏడు లీటర్లు పిండుతుందంట. పాలావు చాలా బాగుంది.
ముప్పై రెండు వేలు చెప్తున్నారు. HF సూపర్ క్వాలిటీ ఉంది ఆవైతే. పూటకి ఐదు ఆరు లీటర్లు ఇస్తుంది. రేట్ అయితే చాలా రీజనబుల్, చాలా తక్కువగానే చెప్తున్నారు. నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సంత అయితే ఫుల్ క్రౌడ్ ఉంది ఈ రోజు అయితే. మంచిగా ఆవులు రేట్లన్నీ కూడా తగ్గాయి. ఇవి చూడొచ్చు, ఒకటే రష్ అన్నమాట. వీడియో తీసేదానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. మంచి HF జోళ్ళు దోళ్ళు రెండు మంచి క్వాలిటీ ఉన్నాయి. చూ ఒకటిన్నర సంవత్సరం అంట వయసు వీటికి. యాభై వేలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు నెంబర్ తీసుకొని తీసుకోండి.
గడ్డి కదా.
జత యాభై ఐదు వేలు చెప్తున్నారు. మంచి pure Holstein, black Holstein H F చూడొచ్చు, మంచి క్వాలిటీ ఉంది.
ఏనా ఏనా తాడా చూడండి ఏనా.
అయిపోయిందా? రెండు హెచ్ఎఫ్లు దోళ్ళు చిన్నవి మీడియం సైజు ముప్పై ఏడున్నర వేలు చెప్తున్నారు జతని. చూడొచ్చు. ఆయన నెంబర్ ఏనా? సంత అయితే బాగానే జరుగుతుంది. రేట్ అంతా కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అందరూ వచ్చి తీసుకున్నట్లుగానే ఉంది అనమాట. మరీ ఎక్కువ కాస్ట్ ఏం లేదు. ఓకే అండి, ఈరోజు అయితే ఇంతటితో సమాప్తము. Signing off, bye bye.